Hello friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. సో మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు ప్రయాణిస్తుంది. సో ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేసి చంద్రబాబు సర్కార్ దీనివల్ల చాలామంది మహిళలకు ఊరటైతే లభించింది. మొదటి విడత సిలిండర్ తర్వాత ప్రస్తుతం రెండవ సిలిండర్ కూడా అమలులోకి వచ్చేసింది. సో దీని తర్వాత వచ్చేసి ఏపీ గవర్నమెంట్ ఇటీవలే తల్లికి వందనం స్కీమ్ను కూడా అమలు చేసింది. ఇప్పటికే మహిళల బ్యాంక్ అకౌంట్లో డబ్బులైతే జమ అయిపోయాయి. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల రూపాయలు చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ప్రభుత్వం డబ్బులైతే అందించింది. సో ఇలా ఇప్పటి వరకు కూడా రెండు కీలకమైనటువంటి అమలు చేయటం జరిగింది. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలకమైన పథకం అయితే రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. సూపర్ సిక్స్ పథకాలలో అయినటువంటి ఆడబిడ్డ నిధి పథకం అమలుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలైతే ప్రారంభిస్తున్నట్లు నివేదికల్లో వెల్లడవుతుంది. ఈ స్కీమ్ కింద నెలకి పదహైదు వందల రూపాయల చొప్పున మొత్తం సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది తమ తమ బ్యాంకుల్లో జమ చేయటానికి సిద్ధం అవుతున్నాము అని కూటమి ప్రభుత్వం ప్ర ప్రధానంగా అయితే ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సిద్ధం చేస్తుంది. ఈ పథకం అమలులో కీలకమైనటువంటి ముందడుగు వేస్తూ దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ కూడా సిద్ధం చేస్తున్నట్లు మనకైతే సమాచారం అయితే రావటం జరిగిందన్నమాట. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ ఇన్ఫర్మేషన్ అందింది. ఈ పథకం కింద సంవత్సరానికి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు మహిళలకు నెలకి పదహైదు వందల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందించాలి అని ఆడబిడ్డ నిధి పథకం యొక్క ముఖ్య ఉద్దేశ లక్షణం అంటూ దీంతో ప్రతి లబ్ధిదారికి స్వయంగా ఏటా పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ కానుంది. సో మహిళలకు స్త్రీశక్తి ఆటంకం, మహిళా స్త్రీశక్తి కుటుంబ ఆర్థిక మహిళా స్త్రీశక్తి కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరిచేందుకు ఇది తోడ్పడేలాగా ఉంటుంది అని చెప్పి ఇప్పటికే రాష్ట్ర బడ్జెట్లో ఈ పథకానికి మూడు వేల మూడు వందల కోట్లు కేటాయించడం జరిగింది. తద్వారా అయితే దీన్ని ఎంతగానో అయితే ప్రాధాన్యత ఇస్తూ సూపర్ సిక్స్ పథకాలలో అమలు చేస్తూ త్వరలోనే అమలులోకి వచ్చే ఈ యొక్క అవకాశాన్ని అయితే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ స్కీమ్కి సంబంధించి అధికారిక ప్రకటన అయితే లేదన్నమాట. అందువల్ల రానున్న కాలంలో ఈ పథకానికి సంబంధించి మరి కీలక అంశాలైతే వెల్లడయ్యాయి.
సో దీపావళిని పురస్కరించుకొని మహిళల యొక్క అకౌంట్లకి ఈ డబ్బులు క్రెడిట్ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకైతే వినవి చేసుకోవడం జరిగింది. సో దీపావళి కన్నా ముందుగానే అయితే మహిళల అకౌంట్లకి అయితే ఈ డబ్బులు వేస్తామని అయితే ఆయన చెప్పారు. మహిళలకు ప్రభుత్వం ఎంతో సాధికారత ఇస్తూ కీలకమైన అంశాలను వెల్లడిస్తుంది. మహిళలకు మాత్రమే అవకాశం అంటూ సో ఈ పథకానికి ఎంత త్వరలో వీలైతే అంత త్వరలో అమలు చేస్తాము అని ప్రభుత్వం నుంచి ఈ యొక్క అప్డేట్ అనేది అందడం జరిగింది.